Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
మరొకసారి జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తీసుకురావాలని ప్రజలను కోరుతా ఉన్నా. రాష్ట్ర ప్రజలందరూ ఆ నిర్ణయం తీసుకుంటారని నమ్ముతా ఉన్నా. ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలనైతే నాకు మరొకసారి అవకాశం ఇమ్మని అభ్యర్థిస్తా ఉన్నా. ఇంకొకసారి మేము అధికారంలో మా జెండా ఉండి నేను ఎమ్మెల్యేగా ఉంటే ఇప్పుడు ఏ పనులు అయితే జరుగుతూ ఉన్నాయో, మార్కెట్ కానీ, పైప్ లైన్ కానీ, కాలువలు కానీ, బ్రిడ్జి కానీ, కాలేజ్ కానీ, హాస్పిటల్ కానీ, ఇవన్నీ ఆన్గోయింగ్ వర్క్స్. దాదాపుగా 50% క్రాస్ అయి ఉండాలి. ఈ 50% మిగతా పనులు పూర్తయి ప్రజలకు ఆ సత్ఫలితాలు అందాలంటే కనుక తిరిగి మా ప్రభుత్వం ఉంటే ఈజీగా ఉంటుంది. మా ప్రభుత్వం లేకుండా ఆగదు, కొంత డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది తెలుగుదేశం పార్టీ, నాకు మంచి పేరు రాకుండా ఉండేదానికి. అదే మా పార్టీ అధికారంలోకి వచ్చింది అనుకో, సులభంగా నల్లేరు నడకలాగా జరిగిపోతుంది. అంటే జరుగుతున్న పనులను పూర్తి చేయడానికి అధికారం అవసరం. ఇంకా కొత్త పనులు చేసి అభివృద్ధి చేయడానికి కూడా మాకు అధికారం అవసరం. ఈసారి మా పార్టీ అధికారంలోకి వస్తే ఇక్కడికి మెడికల్ కాలేజీ ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారిని అడుగుతా. లాస్ట్ టైం మనకి ఇవ్వాలా, పులివెందుల ఆయన కాన్స్టిట్యున్సీ కాబట్టి పోయింది. ఈసారి ప్రొద్దుటూరు వస్తుంది మెడికల్ కాలేజ్ అడుగుతాము. పాల కేంద్రం ఓపెన్ చేయాలని చెప్పి అడుగుతాము. ఒక మంచి స్టేడియం, ప్రొద్దుటూరు గర్వకారణమైనటువంటి ఒక స్టేడియం కడతాము క్రీడాకారుల కోసం. ఒక మంచి సాంస్కృతిక కార్యక్రమాల కోసం ఒక ఆడిటోరియం కడతాము. ఒక మంచి రిటైర్డ్ ఎంప్లాయీస్ కోసం విశ్రాంతి భవనాన్ని కడతాము. ఒక మంచి ఇండస్ట్రీని తీసుకురావాలనే కోరిక అయితే ఉంది. మా పిల్లల కోసం, ఉపాధి కోసం, ఉద్యోగం కోసం ఒక 3000 మందికి మేలు జరిగే ఒక పరిశ్రమను ఇక్కడికి తీసుకురావాలని ఉంది. ఇవి నా హృదయంలో ఉండే అభిప్రాయం.
నా ముస్లిం మైనార్టీ ఆడపిల్లలు ఇంటర్మీడియట్తోనే ఆగిపోతున్నారు. అయితే ఉర్దూ డిగ్రీ కాలేజీ.
ఇక్కడ ఉర్దూ కాలేజీ కూడా మేము అడిగినాము. ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చినారు, పర్మిషన్ ఇచ్చినారు, ఆ ప్రాసెస్ కూడా జరిగింది. దాని కాలేజీకి స్థలం కూడా నేను కొన్ని ఎకరాలు కావాలంటే అది కూడా నేను ఇస్తానని చెప్పినాను. ఈరోజు ఆదివారం, శనివారం మీటింగ్ పెట్టుకున్నాం. ఉర్దూ కాలేజ్ సంబంధించిన కాలేజీ ప్రిన్సిపల్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో కడప నుంచి రమ్మని చెప్పినా, బహుశా మోస్ట్లీ రేపు ఉండొచ్చు. రేపు వాళ్ళతో మాట్లాడిన తర్వాత అది ఏ దశలో ఉందో చూసి 100కి 101% డిగ్రీ కాలేజ్ ఇక్కడ ఓపెన్ చేపిస్తాం. ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీలో టెంపరీగా క్లాసులు జరుపుతాము. తర్వాత కాలేజీ కట్టిన తర్వాత అక్కడ షిఫ్ట్ చేస్తాం.
బాగా చదివే పిల్లలు కూడా ఇంటర్మీడియట్తో ఆగిపోతున్నారు.
లేదు, ఉర్దూ కాలేజీ నేను 100% ముస్లిం సోదరులకు ప్రామిస్ చేస్తాను. ఉర్దూ డిగ్రీ కాలేజ్ ఇక్కడ ఖచ్చితంగా ప్రారంభోత్సవం చేయిస్తా. గౌసు వార్డుకే కేవలం గడప గడపకు సంక్షేమ పథకాలతో జగనన్న ఇచ్చిన డబ్బు 26,38,20,804 రూపాయలు. 26,38,20,804 రూపాయలు అంటే దాదాపు 27 కోట్లు ఇచ్చినాడు ఒక్క ఈ వార్డుకే. ఒక్క వార్డుకి 27 కోట్లు సంక్షేమం ఇచ్చినాడు. గౌస్ ఈ వార్డు అంతా కంప్లీట్గా దాదాపు 2-2.5 కోట్ల రూపాయలతో కాలువలు రోడ్లు వేసినాడు. ఎంత జరగాలనో సంక్షేమ అభివృద్ధి జరిగింది. ఈ వార్డులో వాళ్ళకు ఒక 20%, 10% కూడా వాళ్ళు బలం లేదనేది నా అభిప్రాయం. 10 to 20% కూడా లేదు వాళ్ళ బలం.